నమస్కారం భాస్కర్ గారు.
కొంచెం పక్కకు వచ్చి వాళ్ళందరూ నిలబడుకుంటారు. కొంచెం.
ఈరోజు పిడూరు గ్రామంలో ఒక BT road, Chennai Madras road నుంచి పిడూరు దాకా 1.2 క్రోర్స్, 1,20,00,000. యాచవరం నుంచి పిడూరు గ్రామం కలుపుతూ సప్లై ఛానల్ పైన 60 లక్షలతో ఒక బ్రిడ్జ్ నిర్మాణం చేశాం. అది చాలా ఇబ్బందిగా ఉండింది వాళ్ళకి. 60 ల్యాక్స్ పెట్టేసి బ్రిడ్జి దాన్ని ప్రారంభోత్సవం చేశాం. ఈ రోడ్డుకి శంకుస్థాపన చేశాం. ఈ బ్రిడ్జి 60 లక్షల వల్ల 300 ఎకరాలకి ఆ యాచవరం ప్రజలు, ఆ రైతులు పొలాల్లో పోయేదానికి ఒక బ్యూటిఫుల్ బ్రిడ్జి రోడ్డు చేసాం. అక్కడ 2 సీసీ రోడ్లు 15 లక్షలు చేసాం. 1,95,00,000తో ఈరోజు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశాం. సరే, ఇప్పుడు ఆయన 1,10,00,000తో ఏదో సిమెంట్ రోడ్లు వేసాయంట. కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక పయాలు కట్టించుకున్నాడు, ఒక భారీ పయాల్. మేము 1,95,00,000కి చిన్న చిన్న పలకలు వేసుకున్నాం. ఆయనకి సవిటి కాలువలకు కూడా ఆయనకంటే ఎత్తైన పలకలు వేసుకునేది ఆయనకి అలవాటు. అది చూస్తా ఉన్నాం, ఏ ఊరికి పోయినా సవిటి కాలువలు కాకాని గోవర్ధన్ రెడ్డి. మేము 40 ఏళ్ళ నుంచి సవిటి కాలువలకి పలకలు వేసుకునే వాళ్ళని ఎవరిని చూడలే, ఆయన ఒక్కడనే చూస్తున్నాం. ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి కార్యక్రమాలు ట్రాక్లో పడ్డాయి, ట్రాక్లో పడ్డాయి. ఇప్పుడు చెప్తున్నారు, ఆఖరికి గోకులాలు 2019 ఆయన ఎలక్షన్లో ఎలక్ట్ కాగానే బేస్మెంట్ లెవెల్లోనే ఆపేశాడు. తెలుగుదేశం వాళ్ళకి గోకులమే అంటే ఆయన వాళ్ళంటే ఏందో తెలియదు. జగన్కి క్యాష్ తప్ప వాళ్ళకి గోకులాలు, ఈ రైతులకి పట్టా, రోటవేటర్లు, కల్టివేటర్లు, రెసిడెన్షియల్ స్కూల్స్, ఆ పిల్లలకి బాత్రూములు, టాయిలెట్లు, ఇటువంటి ఏం తెలియవు వాళ్ళకి. వాళ్ళు క్యాష్ అండ్ క్యారీ. అందుకని ఈరోజు మొత్తం పనులన్నీ ట్రాక్లో పడ్డాయి. వాళ్ళ మాదిరిగా కక్ష సాధింపులు లేదు. అందరూ తెలుగుదేశం అయినా, వైసీపీ అయినా, ఇంకో బీజేపీ అయినా, ఏ పార్టీ అయినా రైతుల విషయంలో, పనిముట్ల విషయంలో, యూరియా విషయంలో అందరూ సమానంగా చూసే బాధ్యత నాది, మా నాయకులది. దాంట్లో పక్షపాతం వద్దు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. పేదోళ్ళ సంక్షేమ కార్యక్రమాల్లో కూడా వాళ్ళ మాదిరిగా పేదోళ్ళ పొట్ట కొట్టొద్దు. వైసీపీ వాళ్ళు అని చెప్పేసి వాళ్ళకి పెన్షన్ ఆపండి, వాళ్ళకి ఇల్లు పూర్తి కాకుండా మధ్యలో ఆపేయండి, ఇటువంటి వద్దు మనకి. పేదోళ్ళని బతకనియండి, వాళ్ళు ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చిన వాటికి ఓట్లు వేసుకుంటారు. అందుకని అది కూడా ఇంపార్షియల్గా, నిష్పక్షపాతంగా అందరికీ అన్నీ అందాలని చెప్పేసి మేము ఆల్రెడీ క్లియర్ డైరెక్షన్ ఇచ్చాం అధికారులకు కానీ మా నాయకులకు కానీ. కానీ దుర్మార్గాలు చేసిన వాళ్ళు, తప్పులు చేసిన వాళ్ళు అన్నీ రెక్టిఫై చేసే బాధ్యత మాది. ఇప్పుడు ఈ రోడ్ ఏంటంటే టోటల్ 6.4 కిలోమీటర్స్ ఈ పిడూరు దాకా వచ్చింది. ఈ నుంచి లక్ష్మీనరసాపురం, కాగితాలపూడి నుంచి మళ్ళీ హైవే కలిపేటట్టుగా మరో 4 కిలోమీటర్లు కావాలి. అదొక ఇంచుమించు 2.5 క్రోర్స్ అవుతుంది. సెకండ్ ఫేజ్లో దాన్ని కూడా చేయించేదానికి నిర్ణయం తీసుకుంటాం. ఎలాంటి ఇది ఉండదని చెప్పేసి మేము తెలియజేస్తున్నా. ఓవరాల్గా ఇప్పుడున్న ప్రజల విషయంలో ఏమేం సమస్యలన్నీ చూస్తున్నాం. ఇప్పుడు అక్కడ హాస్పిటల్ మనుబోలు పిహెచ్సి ఇనాగ్రేషన్కి రెడీగా ఉంది, చేసేస్తున్నాం. ఆగిపోయింది, వదిలేసేసినాడు ఆయన, అది ఏదో మూలబడిపోయి ఉండింది, దాన్ని పూర్తి చేసాం. ఇప్పుడు ఒక 3 కోట్ల రూపాయలు హాస్టల్ బిల్డింగ్ శాంక్షన్ అయింది, దానికి కూడా శంకుస్థాపన చేస్తున్నాం. 3 కోట్ల రూపాయలు మనుబోలులోనే. ఆ కార్యక్రమాలు రెండు ఈ అసెంబ్లీ సెషన్ అయిపోయిన తర్వాత కానీ మధ్యలో కానీ వచ్చేసి అవి కూడా చేస్తాం. మ్యాక్సిమం పనులు ఇప్పుడు వాళ్ళు కొన్ని అడిగారు. ఇక్కడ పోలయ్య అడిగాడు, ఒక కమ్యూనిటీ హాల్ పడిపోయింది, ఎప్పుడో కట్టించింది అన్నాడు. వాళ్ళకి ఒక కమ్యూనిటీ హాల్ చేయిస్తాం ఎస్సీ ఎస్టీ కాలనీకి. ఇటువంటి పేదోళ్ళ అవసరాలు, వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాల విషయంలో టాప్ ప్రయారిటీ ఇచ్చుకుంటూ ముందుకు పోతాం. సిఎస్ఆర్ ఫండ్ ఏమొస్తే ఫస్ట్ ప్రయారిటీ గిరిజనులకు ఇస్తాం, తర్వాత హెల్త్ ఇవన్నీ కూడా చూసుకుంటూ ముందుకు పోతామని తెలియజేస్తాం.